డీప్ ఫారెస్ట్లో టైగర్ లవ్ జర్నీ. ఎస్, ప్రేమ విరహం మనుషులకే కాదు జంతువులకు కూడా ఉంటుంది. తోడు కోసం చెట్టు పుట్ట గుట్టల్ని గాలిస్తూ అడవంతా ప్రేమయాత్ర కొనసాగిస్తుంది బెబ్బులి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అంటే పెద్ద పులులకు పెట్టింది పేరు. ఎందుకంటే ఇక్కడ వాటి ఆవాసానికి అనువైన దట్టమైన అరణ్యాలు ఉంటాయి కాబట్టి అది వాటికి అనువైన ప్రాంతం. అయితే పులుల జత కోసం ఎంత దూరమైనా ఎక్కడికైనా వెళ్లేందుకు లెక్క చేయవు. మహారాష్ట్ర దాటి ఆదిలాబాద్ జిల్లాకు చేరుకుంటాయి. వీటి రాక ప్రతి సంవత్సరం కొనసాగుతోంది. అయితే జనావాసాలకు కూడా పులులొస్తూ ఉండడంతో ఇక్కడి ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు. ప్రస్తుతం ఉమ్మడి ఆదిలాబాద్లోని డెబ్బై మూడు గ్రామాల్లో పులుల సంచారం కలకలం రేపుతోంది. ఇలా ఓవైపు పులిరాజా విరహవేదన, మరోవైపు జనంలో భయం. తమ తోడును వెతుక్కునే క్రమంలో పులులు చాలా యాక్టివ్గా తిరుగుతూ ఉంటాయి. అందువల్లనే నవంబర్ డిసెంబర్ మాసంలో పులి దాడులు పెరుగుతాయని అధికారులు అంటున్నారు. కొమురం భీం జిల్లా బెజ్జూర్, పెంచికల్పేట, దహేగాం, కాగజ్నగర్ మండలాల పరిధిలోని అటవీ ప్రాంతాల్లో మగపులి సంచరిస్తున్నట్టుగా స్థానికులు చెప్తున్నారు. అటు మంచిర్యాల జిల్లా నెన్నెల, వేమనపల్లి, నీల్వాయి, కృష్ణపల్లి, జన్నారం మండలాల్లో మరో రెండు పులులు సంచరిస్తున్నాయి. మేత కోసం అడవిలోకి వెళ్లిన పశువులపై దాడి చేస్తున్నట్టుగా స్థానికులు చెప్తున్నారు.
లేగని ఈ లేగ ఒక లేగ ఈడ ఇడిసబెట్టిన, ఒక గొడ్డు ఒక కోడె నాడు ఇడిసబెట్టిన. నేను అటు ధనానికి వెళ్ళిపోయినా. పోయిందంటే వాడికి వచ్చిందంటే ఈ ఇళ్ళకెళ్ళి ఉరికి వచ్చి లేగ మీద పడ్డది. లేగ మీద పడ లేగ కింద పడి లేచి ఉరికింది. నన్ను చూసి పులి అట్లా పడి ఆ సైడ్కి వచ్చింది. ఆ సైడ్కి వచ్చిన నేను ఉరికిపోయి చెట్టు ఎక్కిన. నేను అదే చెట్టు మీద అనుకుంటున్నా, ఇప్పటికి కూడా లోపల అనుకోలే నాకు.
ఐదేళ్ల తర్వాత కవ్వాల్ టైగర్ జోన్లోకి పెద్ద పులి ఎంట్రీ ఇచ్చిందని అధికారులు చెప్తున్నారు. పులి సంచారంతో అప్రమత్తమైన అటవీ ప్రాంతంలో ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేశారు. పది ట్రాకింగ్ టీములతో మానిటరింగ్ చేస్తున్నారు. సమీప గ్రామాల ప్రజలను అప్రమత్తంగా అప్రమత్తం చేస్తూ వాళ్ళని జాగ్రత్తగా ఉండాలని, వ్యవసాయ పనులకు వెళ్లే కూలీలు, రైతులు ఒంటరిగా ఎవరూ ఉండవద్దని, గుంపులు గుంపులుగా ఉండాలని సూచిస్తున్నారు. ఆయా గ్రామాల్లో దండోరా వేయించి స్థానిక జనాన్ని అప్రమత్తం చేశారు.
నాలుగు గంటలకే పులి తిరుగుతుంది. మీరు గొడ్లోలు గాని మేకలోలు గాని జంగలి లోపలికి పోవద్దు. చేన్లకు పోయేటోళ్ళు ఒక్కొక్కరు పోవద్దు, గుంపులు గుంపులు పోవాలి. మరి నాలుగు గంటలకే ఇంటికి రావాలి.
జంగల్ పులులు వచ్చినాయట, ఎవరైనా చేలలో బొడ్డోలాట, గుంపులు గుంపులాట బండ్లయ్యా, కొద్దిగా పొద్దెక్కినాక బండ్లయ్యో.
పులి రాకతో కవ్వాల్ టైగర్ జోన్ అటవీ ప్రాంతం జీవ వైవిధ్యానికి కేరాఫ్గా మారబోతుందని చెబుతోంది. ఐదు దశాబ్దాల క్రితం కవ్వాల్లో యాభైకి పైగా పులులుండేవని, అయితే అడవుల కబ్జా, కలప అక్రమ రవాణా, వేటగాళ్ల కారణంగా పులుల సంఖ్య తగ్గిందని అధికారులు చెప్తున్నారు. సరిహద్దు అభయారణ్యాలైన తడోబా, తిప్పేశ్వర టైగర్ జోన్లో పులుల సంఖ్య పెరగడంతో కవ్వాల్ అభయారణ్యంలోకి పులుల వలస పెరుగుతుందని చెప్తున్నారు Kawal tiger zone field director Shantaram.
వీళ్ళ గురించి ఇప్పుడు లాస్ట్ ఇయర్కు ఈ ఇయర్ కంపేర్ చేస్తే మనకు పెరిగింది. దాంట్లో అనదర్ హ్యాపీ న్యూస్ ఏంటి అంటే almost three four resident tiger అయింది. Now we are about to declare it. Time line పెట్టి అది రెసిడెంట్ రెసిడెంట్ అంటే ఇక్కడే పర్మనెంట్గా రెసిడెంట్ అవుతుంది. దీంట్లో మనకు monitoring twenty four hours monitoring ఉంది. దేశంలో వేరే ఎక్కడ లేదు. Twenty four hours monitoring every day by evening మనకు ఇక్కడ ఆఫీస్కి ఏ పులి ఎక్కడ ఉంది అది లొకేషన్ వైజ్ మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అదే ఇక్కడ ఉన్న మంచిర్యాలలో టైగర్ సెల్ నుంచి హైదరాబాద్లో ఆర్ఎన్ఏ భవన్లో టైగర్ మానిటరింగ్ సెల్ ఉంది, దానికి పంపిస్తాము. టైగర్ మూమెంట్ ఛాలెంజ్గా తీసుకో కాకుండా ఆపర్చునిటీగా తీసుకొని మనము అదే ఇక్కడ పర్మనెంట్ రెసిడెన్స్ కోసం ఎక్కువ గ్రాస్ ల్యాండ్స్ చేశారు. గ్రాస్ ల్యాండ్ చేసినది కాబట్టి అంగులేట్స్ జింకలు పెరిగింది. జింకలు ఉన్నది కాబట్టి ఇది పులిలు ఇక్కడ రెసిడెంట్ అయింది.
మొత్తంగా తోడు కోసం వచ్చిన పులిరాజా ప్రేమ్ కహాని ఎలా ఉన్నా సరే బెబ్బులి రాకతో జీవ వైవిధ్యం కల సాకారమైందంటోంది అటవీ శాఖ.